దుగ్గిరాల జెండా చెట్టు వద్ద పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులను ఖండిస్తూ బుధవారం సాయంత్రం వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన మానవహారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు జెట్టి బాలరాజు, మన్నవ నరసింహారావు, యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, గొర్రెపాటి శ్రీనివాసరావు, చక్కాకుల శ్రీనివాసరావు, మన్నవ నాగమల్లేశ్వరరావు, షేక్ సుభానీ, యార్లగడ్డ శివయ్య, సాంబశివరావు, శివనాగేశ్వరరావు, బాషా, హజరత్, భీమవరపు అమ్మిరెడ్డి, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
గత నెల రోజులు పైగా అమెరికా నాటో కూటమి ప్రోద్బలంతో ఇజ్రాయేలు పాలస్తీనాపై జరుగుతున్న యుద్ధాన్ని ఖండిస్తున్నాము ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో. మరి ఈరోజు పాలస్తీనాపై అమెరికా ఆయుధాలు అమ్ముకోవడం కోసం ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి దేశాల మీద, చిన్న చిన్న దేశాల మీద యుద్ధాన్ని ప్రోత్సహించి తన వ్యాపార సామ్రాజ్యాన్ని పెంపొందించుకోవడం కోసం ఈరోజు అమెరికా ప్రోత్సహిస్తూ ఉంది. దీన్ని వామపక్షవాదులంతా, అభ్యుదయవాదులంతా ఖండిస్తూ ఉన్నారు. మరి ఈరోజు పాలస్తీనాలో అనేక రకాల యాభై వేల మంది ఈరోజు చనిపోయిన పరిస్థితి ఉంది. వాళ్ళకి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే విధంగా వాళ్ళకి ఆహారాలు కానీ, మందులు కానీ, నిత్యావసర సరుకులు కానీ అందకుండా కూడా మన ఈ మధ్యకాలంలో ఒక ఓడ షిప్ ద్వారా కూడా వాళ్ళకి పంపించాల్సినటువంటి ఆహార పదార్థాలు, మందులు కూడా అడ్డుకోవడం అనేది జరిగింది. ఇది ప్రపంచంలో కూడా ఇది చాలా దుర్మార్గమైన విషయం. దీన్నంతా శాంతి కాముకులంతా కూడా ఖండించాల్సిన విషయం ఎంతైనా ఉంది. అందుకని ఇజ్రాయిల్ని ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చెప్పండి మాస్టర్ గారు. అమెరికా ప్రోద్బలంతో ఇజ్రాయిల్ చేస్తున్న ఈ దాడులు చాలా దే ప్రపంచ దేశాలు వ్యతిరేకిస్తున్నా కూడా ఇజ్రా ఇజ్రాయిల్ మూర్ఖత్వంతో పాలస్తీనా ప్రజలపై దాడులు చేస్తుంది. అదేవిధంగా పాలస్తీనా ప్రజలకి మందులు మరియు ఆహార పదార్థాలు ఐక్యరాజ్య సమితి పంపించిన అడ్డుకోవటం ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని మేమందరం ఖండిస్తున్నాం.
హమాస్ దాడి చేసిన సందర్భం నుంచి తిరిగి ప్రతీకార దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఇజ్రాయిల్ హమాస్ దాడి జరిపినప్పుడు రెండు వందల మందిని హత్య చేసి రెండు వందల మందిని బందీలుగా తీసుకురావడం జరిగింది. కానీ ఇజ్రాయిలు అప్పటి నుంచి ఇప్పటి వరకు మారణకాండను కొనసాగిస్తూనే ఉంది. దాదాపు యాభై వేల మందిని పొట్టన పెట్టుకుంది. పిల్లలు చనిపోయినటువంటి తల్లిదండ్రులు, భర్త చచ్చిపోయినటువంటి భార్య, అట్లాగే అనేక ఒకరిని కుటుంబంలో ఉన్నటువంటి అనేక మందిని కోల్పోయి ఇవాళ అనాథలుగా ఇవాళ పాలస్తీనా ప్రజలు ఉండటం జరిగింది. అట్లాగే జనవాసాల మీద, పౌరులు ఉండే ప్రాంతాల మీద ఇజ్రాయిల్ టార్గెట్ చేసి దాడులు చేయటం వలన లక్షలాది మంది పాలస్తీన్స్ నిరాశ్రయులైనటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఆ పాలస్తీనాకి ఆహార పదార్థాలు, మందులు ఇట్లాంటి నిత్యావసర సరుకులు చేరనీయకుండా ఇజ్రాయిల్ అడ్డుకుంటా ఉంది. అసలు హమాసు ఎందుకు దాడి చేసింది అనేది ఇవాళ మనకు చర్చనీయాంశం అయింది. హమాసు పాలస్తీనా ప్రజలకి ఆహార పదార్థాలు, నిత్యావసర సరుకులు చేరనీయకుండా అడ్డుకోవటం, అట్లాగే కనీసం నీటి సౌకర్యం కూడా అందకుండా చేసి కఠినమైనటువంటి శాంక్షన్స్ విధించడం జరిగింది. ఈ సందర్భంలో తప్పనిసరి పరిస్థితుల్లో హమాస్ ఇజ్రాయెల్ మీద దాడి జరిగింది చేసింది. తిరిగి ప్రతీకార దాడులు అనేవి చేయటం అనేది సర్వసాధారణం. కానీ ఇంతకాలం పాటు లక్షలాది మందిని నిరక్షరాస్యులైనటువంటి ఈ మారణకాండ చేస్తూ ఉంటే అమెరికా ఏం చేస్తూ ఉంది? మనం చూసాం, మన పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరుగుతూ ఉంటే మూడు రోజుల్లోనే నేను మాట్లాడాను, సీజ్ ఫైర్కి ఒప్పించానని చెప్పేసి అమెరికా గొప్పగా చెప్తుంది. మరి ఇన్ని రోజులు ఇన్ని నెలల నుంచి యుద్ధం జరుగుతూ ఉంటే అమెరికా ఏం చేస్తూ ఉంది? ఇజ్రాయెల్ చెబితే అమెరికా మాట్లాడితే ఇజ్రాయెల్ ఒప్పుకోదా? ఇంత దారుణకాండ జరుగుతున్నా కూడా అంటే నైన్టీన్ ఎయిటీ మోడల్ తుపాకులు వీళ్ళు ఆయుధాలు అమ్ముకోవటానికి, యుద్ధం కొనసాగింపు చేయటానికి పరోక్షంగా ఇజ్రాయెల్కి ఫండింగ్ ఇవ్వటం, ఆయుధాలు సప్లై చేయటం వలన ఇవాళ ఇజ్రాయెల్ యుద్ధం చేస్తూ ఉంది. జీ సెవెన్ దేశాలు, నాటో కూటమి, అమెరికా ఆయుధాలు సప్లై చేయటం మూలకనే ఈరోజు యుద్ధం కొనసాగుతూ ఉంది. అంటే పరోక్షంగా అమెరికా నాటో కూటమి యుద్ధానికి సపోర్ట్ చేస్తూ ఉంది. గతంలో మనం పాలస్తీనాకి స్వాతంత్రం కోసం మద్దతు ఇచ్చేవాళ్ళం. కానీ ఈరోజు మోడీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మనం పాలస్తీనాకి సపోర్ట్ ఇవ్వటం అనేది ఇలా చర్చనీయాంశమైంది. కాబట్టి స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం పోరాడే పాలస్తీనుల కోసం మన భారత ప్రభుత్వం నిలబడాలా. అట్లాగే మనం.